అమృత్ భారత్ పథకంలో భాగంగా అభివృద్ధి పరుస్తున్న పెద్దపల్లి రైల్వే స్టేషన్ పనులను ఎంపీ వంశీకృష్ణ పరిశీలించారు. రైల్వే స్టేషన్లో జరుగుతున్న ప్లాట్ఫామ్ల నిర్మాణం, పార్కింగ్ ఏరియా, ఎస్కలేటర్, లిఫ్ట్తో పాటు అతిథి గృహాల నిర్మాణాలను పరిశీలించారు. ఈ సందర్భంగా పనుల పురోభివృద్ధిపై రైల్వే అధికారులను అడిగి తెలుసుకున్నారు. రైల్వే నిర్మాణ పనులు వేగంగా సాగుతున్నాయని అధికారులు వివరించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ పెద్దపల్లి జంక్షన్లో మరిన్ని రైళ్లు ఆగే విధంగా ప్రయత్నాలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. తిరుపతి రైలు పెద్దపల్లిలో తిరిగి నిలిపే విధంగా రైల్వే అధికారులను కోరనున్నట్లు తెలిపారు.
మంచిర్యాల రామగుండం దాదాపు ఒక ఇరవై టు ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది.
ఆయనకి
రామగుండం స్టేషన్ మీరు అందరు చూస్తున్నారు, పూర్తి అయిపోయింది.
ఒకటి నా నంబర్.
అప్గ్రేడేషన్ ఫెసిలిటీస్ అన్ని లేటెస్ట్ ఫెసిలిటీస్ తోటి అప్గ్రేడ్ అయింది. మరి అదే విధంగా పెద్దపల్లి మంచిర్యాల కూడా అప్గ్రేడ్ చేయాలని చెప్పి పార్లమెంట్ లో నేను అశ్విని వైష్ణవ్ గారు కోరడం జరిగింది. ఈ భారత్ స్కీమ్ ఏదైతే ఉందో రైల్వేస్ కోసము, దాంట్లో పెద్దపల్లి మంచిర్యాల కూడా ఇంక్లూడ్ అయింది. దాని ప్రకారము వారి ఎక్స్పెండిచర్ కూడా చేసి ఈ స్టేషన్స్ కూడా లేటెస్ట్ ఫెసిలిటీస్ తోటి stations Peddapalli station, Mancherial station కూడా అనుకుంటుందని చెప్పి సందర్భంగా అందరికి తెలియజేస్తున్నాను.